ఉన్నారని అంటూ ఉంటారు. ముక్కోటి దేవతలు లేకపోతే మూడు కోట్ల మంది దేవతలు. దీనికి ఒక ఎక్స్ప్లెనేషన్ కూడా మనం వినున్నాం, మూడు కోట్లు అంటే ఆ కోట్ల కాదు అని,
లిటరల్ క్రోర్ కాదు, అది భాగాలు అంతే, కేటగరైజేషన్ యాక్చువల్గా.
భాగాలుగా చూడాలని చెప్పి. ఎస్, మరి ఇన్ని కోట్ల దేవతల్లో ఏ దేవుడి నామం పఠిస్తే త్వరగా మనకి ఫలితం వస్తుంది అనేది ఒక ప్రశ్న.
మంచి ప్రశ్న అండి, చాలా మందికి తెలియాలి. ఎందుకంటే ఈరోజు ఇన్స్టాంట్ మ్యాగీ లాగా సందుకొకలు వీధికొకలు అని కాదు, రోజుకొక దేవుడు పుట్టుకొస్తున్నారు మనకి.
<laughs>
అది ఎలా అయిపోతుందంటే అండి, ఇప్పుడు మీరు చీర కొనడానికి ఒక షాప్కి వెళ్ళారు, దీనికి ముందు ఇంకో పది షాపులు తిరిగే ఉంటారు, ఇక్కడ నచ్చింది ఇక్కడ కొన్నారు, దాని ఉద్దేశం మిగతా పది షాపుల దగ్గర చీరలు బాగోవని కాదు కదా,
అవును, నాకు కావాల్సింది దొరకలేదని.
రైట్, మీకు కావాల్సింది దొరకలేదు. సో ఈ జనాలు ఏమైపోయారంటే చీరలు షాప్ చేసినట్టుగా, యాక్చువల్గా ఆ మాట అనకూడదు కానీ భగవంతుని షాపింగ్ కేటగిరీగా పెట్టేసుకున్నారు.
అయ్యో,
వీళ్ళ కోరిక నేను దేవుడు తీరిస్తే ఆ పటం ఇంట్లో ఉంటుంది, నీ కోరిక ఆ దేవుడు తీర్చలేదా, నెక్స్ట్ డే ఇంకో దేవుడు, మళ్ళీ నెక్స్ట్ డే ఇంకో దేవుడు.
అంతే. <chuckles>
ఎవరు మన కోరికను తీర్చినా ఆయనే దేవుడు, మిగతా వాళ్ళు దేవుళ్ళు కాదు మీకు. అలా తయారైపోయారు సొసైటీ. సో ఇంకా నేను ఏ దేవుడిని పట్టిస్తే ముఖ్యమని నేను మాత్రం ఏం చెప్పదు, ఎందుకంటే మీకు కోరింది తీరిస్తేనే దేవుడు అని భావనలో మనం అందరూ ఉన్నాం.
ఓకే, అవును,
కానీ అలా కాదండి మనం భావించాలి. నువ్వు కోరింది తీర్చినా తీర్చకపోయినా వాళ్ళు దేవుళ్ళే.
దేవుళ్ళే.
యాక్చువల్గా దేవుళ్ళని ప్లూరల్ ఫామ్ మనం వాడకూడదు, భగవంతుడు ఒక సింగిల్ ఫామే, ఆయన రకరకాల రూపాల్లో ఉంటాడు. చెయ్యి ఒక దేవుడు అనుకుందాం, ఎడం చెయ్యి నుంచి ఒక ఫాము, కుడి చెయ్యి నుంచి ఒక ఫాము, ఫింగర్స్ నుంచి కొన్ని ఫామ్స్, చెవుల నుంచి ఒక ఫాము. ఆ భగవంతుడు ఒక రూపంలో ఒక్కొక్క అంగం నుంచి ఒక్కొక్క దేవతా స్వరూపం మనకు వచ్చింది. అదే థర్టీ త్రీ కేటగిరీస్ ఈరోజు ఇంతమంది దేవతలు. ఇప్పుడు నేను మీ చేతికి సెకండ్ ఇచ్చానండి, చెయ్యి మీకు thanks అని చెప్తుందా, మీ నోరు చెప్తుందా?
<chuckles> నోటితోనే thank you చెప్తాం.
నోరే కదండి చెప్తుంది, చెయ్యి కాదు కదండి చెప్పింది.
ఆహా,
అంటే ఎవరు చెప్తున్నారు మీకు? ఎండ్ ఆఫ్ the day మీరు చెప్తున్నారు, మీ చెయ్యి కాదు చెప్పేది. అది మనం భగవద్గీతలో పదకొండో చాప్టర్లో ఆయన విశ్వరూపం చూపించేటప్పుడు చాలా స్పష్టంగా చెప్తాడు ఆ మాట. రే అంతా నేనే, నేను మాత్రమే అని కూడా చెప్పుకుంటాడు. నేనే అంతా, నేను మాత్రమే, నాలోనే మీరందరూ ఉన్నారా, అందరు దేవతలు నాలో నుంచి వచ్చిన వాళ్ళరా. సో నువ్వు ఎవరిని పూజించినా ఎండ్ ఆఫ్ the day నాకేరా జరిగేది. నువ్వు ఎవరి దగ్గరికే వెళ్ళు, నా దగ్గరికే వస్తావు.
చివరికి
సో ఇంతమందికి దగ్గరికి వెళ్ళాలి నువ్వు పాకులాడుకు, ఒకరి దగ్గరికి వెళ్ళి నా దగ్గరికి వస్తున్నావు కదా, ఒక్కరినే పట్టుకో. శుక్రవారం ఈ దేవుడు, సోమవారం ఈ దేవుడు, మంగళవారం ఈ దేవుడు, నువ్వు అందరి దేవుళ్ళ దగ్గరికి వెళ్తుంటే ఇది ఎలా ఉంటుందో, షాపింగ్ కాంప్లెక్స్ కాదు అది.
<chuckles>
ఈయన కాకపోతే ఈయన, ఈయన కాకపోతే ఈయన వెళ్ళటానికి కాదు, ఒక్కడనే. నీకు శివుడు నచ్చడు, ఓకే ఆయన్నే నమ్ము, ఆయననే అందరినీ చూసుకో, అది ఆయన చెప్పింది. అంతేగాని అందరినీ చూసుకో అని చెప్పలా, ఒక్కరిలోనే అందరినీ చూసుకో అని చెప్పారనమాట.
ట్రూ.
ఇది మనకి కమ్యూనికేషన్ సరిగ్గా అవ్వక ఇలా అవుతుంది.
<laughs> గ్యాప్
అయితే అండి there is, మీరు అడిగిన ప్రశ్నలో సూటుగా కూడా నా దగ్గర ఒక సమాధానం ఉంది. ఇప్పుడు మీరు శరీరాన్ని గ్రోత్ అంటే మనకి శరీరానికి సంబంధించిన కోరికలు, లేకపోతే ఈ యొక్క లైఫ్ తీసుకునే, ఇప్పుడు గీతాంజలి గారని ఒక లైఫ్ వచ్చింది మీకు, మీ ఆత్మకి ఈ లైఫ్ వచ్చింది. ఈ లైఫ్కి సంబంధించి మీకు ఎన్నో రకాల కోరికలు ఉంటాయి, ఆశలు ఉంటాయి, ఏమో ఉంటాయి.
ఉంటాయి.
ఇవి తీర్చుకోవాల్సిన ఉద్దేశంతో మీరు ఉంటే విష్ణుమూర్తిని మినహా మిగతా అందరినీ మీరు పూజించవచ్చు.
హుహు.
విష్ణుమూర్తిని మినహాయించండి, ఆయన మీ శరీరానికి సంబంధించిన కోరిక ఒక్కడు కూడా తీర్చడు, ఆయన తీర్చడు.
అవునా? ఆ!
అందుకే కదా రాక్షసులు ఎవరు ఆయన దగ్గరికి వెళ్ళరు.
<laughs> ఆ!
అంటే మీరు ఇప్పుడు రాక్షసులందరూ ఏం కోరుకుంటారు?
హ్మ్.
నేను మరణం లేకుండానో, లేకపోతే ఇది కావాలనో ఇది కావాలనో, మీరు ఎవరినైనా అడగండి, ఏదైనా నాకు చావు రాకూడదనో, లేదా ఎన్నో కోరికలు ఉంటాయి మనకి సంబంధించింది.
జీవించాలి. అవును. అన్నీ సొంతం అవ్వాలని. హ్మ్.
ఇట్లాంటివి అడిగేవాళ్ళు మీరు ఏ పురాణాలైనా తీయండి, ఇతిహాసాలైనా చూడండి, ఎక్కడైనా చూడండి, శరీరానికి సంబంధించి కోరికలు ఏమైతే ఉన్నాయో ఎవ్వరూ ఆయన అడిగినట్టు చరిత్రలో కూడా లేదు లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన ఇవ్వడు,
<laughs> హ్మ్.
మిగతా అందరూ ఇస్తారు, మీకు ఏం టెన్షన్ లేదు.
హ్మ్.
ఆత్మని గ్రోత్ తెచ్చుకోవాలంటే ఆత్మ పై స్థాయికి వెళ్ళాలి, ఆత్మకి గ్రోత్ చూస్తున్నారంటే అప్పుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తారు.
హ్మ్. అప్పుడు హ్మ్.
సో ఇప్పుడు మీకేం కల మీ కళ్ళ ముందు చాయిస్ ఉంది, మీరు ఆత్మని గ్రోత్లో వెళ్ళాలనుకుంటున్నారా, శరీరాన్ని గ్రోత్లో తెచ్చుకోవాలనుకుంటున్నారా, మీ ఇష్టం.
హ్మ్.
ఆత్మని ఉద్దీపించాలంటే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళండి, శరీరాన్ని వృద్ధిలోకి తెచ్చుకోవాలనుకుంటే ఓ వంద మంది మనకి, ఒకళ్ళు కాదు, ఒక్కొక్కళ్ళు ఒకటి చక్కగా చేస్తారు.
మిగతా <chuckles> హ్మ్.
సరస్వతి దగ్గరికి వెళ్తే మీ దగ్గర జ్ఞానం వస్తుంది, శివుడి దగ్గరికి వెళ్తే మీకు మరణ భీతి పోతుంది. మీకు ఏది లోపం అని మీరు భావిస్తున్నారు, ఆ లోపానికి తగ్గ దేవతలు ఉన్నారు మనకి.
అవును.
ఆయన హీజ్ వెరీ స్ట్రిక్ట్ పేరెంట్ అండి, మిగతా వాళ్ళందరూ గారాబం చేసే పేరెంట్స్, ఆయన కొంచెం స్ట్రిక్ట్ ఉంటాడు.
హ్మ్. <laughs>
అంటే పిల్లవాడు జలుబు, ఆయన ఐస్ క్రీమ్ అడుగుతాడు తల్లిని, తల్లి ఇవ్వదు, తండ్రి ఇచ్చాడు అనుకుంది, వీడి దృష్టిలో తండ్రి హీరో, మమ్మీ విలను.
హ్మ్. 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 హ్మ్.
అమ్మ విలనే ఇంక, ఎందుకంటే అమ్మ ఇవ్వలేదు కదా.
ఇవ్వట్లేదు కాబట్టి.
ఇదే అయ్యింది ఇక్కడ. ఆయన అట్లా అడిగింది ఏది ఇవ్వడు, మనకి మంచిదైతేనే ఇస్తాడు ఆయన.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళు అలా కాదు, ప్రేమ అంటే వాళ్ళందరూ పాపం మనందరిపైన అమితమైన ప్రేమ అనమాట వాళ్ళకి.
హ్మ్.
సో వాళ్ళకి ఏంటంటే గారాబం ఎక్కువ, మీరు ఏది అడిగినా అది ఇస్తారు.
కాదనలేక హ్మ్.
కానీ అడిగిన ప్రతిదీ ఇస్తారని కూడా చెప్పట్లేదు, అడిగిన ప్రొసీజర్ మీతో అంతా కన్నా చూసారా, ద్రావిడం సాంస్క్రిట్ అని ఇంతకు చెప్పాను చూసారు.
హ్మ్. హ్మ్.
ఈ సాంస్క్రిట్లో కొన్ని రూల్స్ ఉన్నాయి, ఇవి ఇవి ఇలా చదివితే ఆ పర్టికులర్ దేవత లేదా దేవతా స్వరూపం మీరు ఏది అడిగితే అది ఇవ్వాల్సిందే, there protocols అది.
హ్మ్.
సో బ్రహ్మగారైనా పరమశివుడైనా వీళ్ళందరూ మీరు ఏ దేవీ దేవతలు ఎవరినైనా తీసుకోండి, they have certain protocols to follow.
హ్మ్.
ఇన్నిసార్లు ఆ పర్టికులర్ మంత్రాన్ని జపిస్తే వాళ్ళు రావాల్సిందే, వరాలు ఇవ్వాల్సిందే. మీరు కొండ మీద కోతిని అడిగినా వాళ్ళు తీసుకొచ్చి ఇవ్వాల్సిందే, they have no other option to do it.
హ్మ్.
But ఈయనకు ఆ ప్రోటోకాల్ లేదు.
హ్మ్. హ్మ్.
ఈయనకేంటంటే నాకు నచ్చితే ఇస్తాయా, నన్ను ఎవరు అడుగుతారు అడగండి.
<chuckles> అంతే.
ఎందుకంటే he Vishnumurthy someone who targets your ఆత్మ.
హ్మ్.
వీళ్ళందరూ they targets what you need. It's kind of a categorization అండి. వీళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ అనేది విషయం కాదు, మీకు ఏది కావాలి ఇది ప్రశ్న.
ఆ! అది మనం నిర్ణయించుకోవాలంతే.
మీరు నిర్ణయించుకోండి. మీరు ఆత్మని వృద్ధిలోకి తెచ్చుకొని తర్వాత తర్వాత జన్మలు కూడా నాకు మంచి జన్మలు కావాలి అంటే నేను భగవంతుడికి వినియోగపరంగా ఉండాలి, సమాజంలో ధర్మాన్ని నిలిపేదాకా what ever might be, ఆత్మకు సంబంధించింది అయితే Vishnu.
హ్మ్.
నాకు నాకు నెక్స్ట్ జన్మ ఎట్లుంటే నాకు ఎందుకయ్యా, నేను ఎవరైనా కావచ్చు, నా ముందు ఇప్పుడు అయితే చాలు నాకు అని అనుకున్నారనుకోండి.
ఇప్పుడు ఉన్నదే <laughs> అని అనుకుంటే ఇంతమంది.
ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి మీకు, ఏంటంటే అందరు ఇచ్చేవాళ్ళే, ఈయన ఇచ్చే ఆయన, వాళ్ళు ఇచ్చేవాళ్ళు, అందరు ఇచ్చేవాళ్ళు, అందరూ మనం ప్రొటెక్ట్ చేయడానికే ఉన్నారండి. కానీ మనమే సరిగ్గా వాళ్ళని యూటిలైజ్ చేసుకోవట్లేదు. యాక్చువల్గా ప్రాబ్లం మనది, వాళ్ళది కాదు, కాదు మనదే problem.
దేవి దేవతలది కాదు అసలు.
So make your choice clear.
But ఎవరికి వాళ్ళు
మీ చాయిస్ని బట్టి సెలెక్ట్ చేసుకోవడం అంతే.
అప్రోచ్ అవ్వడం నేర్చుకోవాలి అంతే. Thank you so much Vijayalakshmi గారు.
Thank you అండి.
ఇంకా ఇంకా చాలా వీడియోస్ రావాలి మీ నుంచి, చాలా అవగాహన పెరగాలి, అది మీ బాధ్యతగా తీసుకుని ఇంకా ఇంకా వీడియోస్ అందిస్తారనే <laughs> ఆయన బాధ్యతే ఖచ్చితంగా.
ఆయన బాధ్యత.
Thank you అండి, నమస్తే.
Thank thank you so much అండి.